లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం. మేము గుంటూరు నుంచి వస్తున్నాము. చేబ్రోలు పుల్లయ్య చౌదరి విక్రమ్ దంపతులు అమ్మవారికి ఈ నవరాత్రి సందర్భంగా మూలా నక్షత్రం రోజున హంసవాహిని అలంకరించడం కోసం వాహనంగా 6 కేజీలతో తెనాలి గోకులం షోరూమ్ వాళ్ళతో చేయించడం జరిగింది, జ్యువెలరీస్ వాళ్ళతో. ఈ రోజున అమ్మవారికి సమర్పించి ఈ మూలా నక్షత్రం రోజున అలంకరించడం జరుగుతుంది. చేబ్రోలు పుల్లయ్య చౌదరి గారి దంపతులు కుటుంబ సభ్యులు మాత్రం అందరం వచ్చాం మేము. సో శ్రీమాత్రే నమః. 6 కేజీలతో జరిగింది.
నిరుడు ఇదే రోజుల్లో అమ్మవారికి 1,04,000 రూపాయలు చీర తీసుకొచ్చి, మహాతల్లి నేను తీసుకురాలేదులే, ఆ తల్లి అనుగ్రహంతో తీసుకొచ్చాను. అమ్మవారికి ఇలువైంది తాలిబొట్లు, అవి చేపించుకయ్యా, నీ స్తోమత ఎంత, నువ్వు టెంకాయ బోండాలు కొట్టేవాడు అన్నావు కదా, ఏదో 2 లక్షలు పెట్టి అంతవరకు చేపించుకో అన్నాడు. ఆడకు పోయినాక 2 పోయి 4 అయినాయి, 4 పోయి 6 అయినాయి, 6 పోయి 12 అయినాయి, 12 పోయి 18 అయినాయి. ఆ తల్లే చూసుకుంది. ఇది ఏది నాది కాదు, అంతా ఆ తల్లి దయ, ఆ తల్లి అనుగ్రహం. అమ్మవారికి 27,000 పెట్టి చీర ఒకటి తీసుకున్నాను, అది నేను తేలేదు, అమ్మ దయ. ఇదంతా మా పెద్దోళ్ళందరి దయ. నాకెంతో ఆనందంగా ఉంది, ఏం మాట్లాడాలో కూడా నాకు తెలియట్లేదు. మీ అందరి ఆశీస్సులతోటి ఇంతకన్నా నేనేం మాట్లాడలేను. ఈ మళ్ళీ వచ్చే సంవత్సరం ఇంతకి 4 అంతలు ఇచ్చే అంత శక్తిని, భక్తిని, ముక్తిని, భాగ్యమును ప్రసాదించమని ఆ కన్నతల్లిని అడుగుతున్నాను. ఒక నెల రోజులు పట్టింది మేడం. నెల నుంచి అనుకుంటున్నాను ఏమైనా అమ్మవారిని నవరాత్రులు పెట్టాలి పెట్టాలి అని. ఆ తల్లి ఇవాళ అన్నపూర్ణేశ్వరి అవతారంలో పెట్టుకోవాలని ఉంది కావాలి. ఇవాళ నేను ఏ దాతల్ని ఏది అడగను మేడం. ఏ గుడి కట్టినా, ఏ బడి కట్టినా, ఏ దాన ధర్మాలు చేసినా మా నాన్న మా అమ్మ అనుగ్రహంతో, పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఆ తల్లే అనుగ్రహిస్తుంది. ఆ తల్లి ఇవన్నీ నేను చేయలేదు తల్లి, ఇవన్నీ నేను కాదు చేసింది ఆ అమ్మే. కష్టం ఆ అమ్మది, ఫలితం నాకు ఇస్తుంది అంతే. ఏది నాది కాదు, ఇదంతా ఆ అమ్మ సర్వే. లేకపోతే నేనేంది, ఈ జేపీటీ ఏంది, మా అమ్మ ఎత్తటం ఏంది, ఎందుకు పనికిరాని వాడి చేత ఈ పని చేయించుద్దాం అమ్మ. మా తల్లి భక్తి అంతా ఆ తల్లి దయ.
మీరేం చేస్తుంటారు?
కొబ్బరి బొండాలు కొడతాను మా.
కొబ్బరి బోండాలు కొట్టా?
కొబ్బరి బొండాలు కొట్టు కొండేపి సెంటర్లో,
ఎక్కడ మీది? కొండేపు,
ప్రకాశం జిల్లా కొండేపి మండలం,
ఆ ఊరు పేరు?
కొండేపి.